అమ్మ, ఈరోజు నువ్వేం స్టోరీ చెప్తావు?
ఈరోజు మనం నక్కా గద్ద స్టోరీ చెప్పుకుందాం. ఒక అడవిలో ఒక పెద్ద చెట్టు మీద గద్ద గూడు కట్టుకొని నివసిస్తోంది. అదే చెట్టు కింద నక్క తన నివాసం ఏర్పరచుకుంది. చాలా రోజులు అలా కలిసి ఉన్నాయి. గద్దకు నక్కకు మంచి స్నేహం ఏర్పడింది. కొన్నాళ్లకు నక్కకు ఒక అందమైన పిల్ల పుట్టింది. ఆనందంగా నక్క తన బిడ్డను గద్దకు చూపించింది. గద్ద కూడా చాలా ప్రేమగా చూసింది. ఇలా రోజు గడుస్తూ ఉంది. ఒకరోజు నక్క ఆహారం కోసం బయటికి వెళ్ళింది. అదే అవకాశంగా చూసుకున్న గద్ద నక్క పిల్లను ఎత్తుకుపోయి చంపేసి తన పిల్లలకి పెట్టింది. తను కూడా తినింది. తిరిగి వచ్చిన నక్కకు తన బిడ్డ కనిపించలేదు. గద్దను అడిగితే నాకు తెలీదు అని అబద్ధం చెప్పింది. కానీ నక్కకు నిజం అర్థమైపోయింది. ఏమీ చేయలేక మౌనంగా బాధపడింది. కొన్ని రోజులకి ఆ అడవిలో కొంతమంది మనుషులు ఒక గొర్రెను బలి ఇచ్చి కాల్చుకొని ఆ మాంసాన్ని తింటున్నారు. ఆ మాంసాన్ని ఎవరు చూశారు? గద్ద చూసింది. ఆ మాంసాన్ని చూసిన గద్ద ఒక ముక్కను దొంగలించింది. అట్లా దొంగలించి వెళ్తున్నప్పుడు దాని ఈకకి అక్కడున్న నిప్పు అంటుకుంది. చూసుకోకుండా గద్ద అలానే ఎగురుతూ వచ్చేస్తుంది. ఎండు పుల్లలతో కట్టుకున్న తన గూడు అంటుకుంటుంది నిప్పు. అప్పుడు మంటలకు తాళలేక రెక్కలు రాని గద్ద పిల్లలు కింద పడిపోయాయి. అదే సమయంలో అక్కడే ఉన్న నక్క వాటిని తినేసింది. తన పిల్లలు చనిపోతున్న దృశ్యం చూసి గద్ద చాలా బాధపడింది. ఆ రోజు నేను నక్కకు ద్రోహం చేయకుండా ఉండి ఉంటే ఈరోజు నా పిల్లలు బ్రతికి ఉండేవాళ్ళు కదా అని తనలో తనే కుమిలిపోయింది. నేను మంచిగా ఉండి ఉంటే ఇలా జరిగేది కాదు అని అనుకుంది. దీనిలో మనకున్న నీతి ఏంటంటే, మనము ఎప్పుడూ మంచి పనులే చేయాలి. చెడు పని చేస్తే అది మనకే బాధని ఇస్తుంది.
అమ్మ, స్టోరీ బాగుందమ్మా.
ఇలాంటి కథలు ఇంకా వినాలి అనుకుంటున్నారా? అయితే Subscribe చేయండి.